తెలంగాణ రాష్ట్రంలో BRS పార్టీ ఎందుకు ఓడిపోయింది? BRS పార్టీ ఓడిపోయిందంటే కేసీఆర్ గారి వల్లనో, కేటీఆర్ గారి వల్లనో, లేకుంటే హరీష్ రావు గారి వల్లనో ఓడిపోలేదు. ఇక్కడ BRS పార్టీ ఓడిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవేందంటే ఫస్ట్ వచ్చేసి విద్యార్థుల తిరుగుబాటు. విద్యార్థులు ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తున్నారో ఇక్కడ టీజీపీఎస్సీ పేపర్ లీక్ కావడం కానీ ఇలాంటివి చాలా జరిగినాయి. అందుకే విద్యార్థుల నుంచి తిరుగుబాటు అనేది వచ్చింది. రెండోది వచ్చేసి లోకల్ ఎమ్మెల్యేస్ ఎవరైతే ఉంటారో ఈ లోకల్ ఎమ్మెల్యేస్ సరిగ్గా పర్ఫామ్ చేయకపోవడం వల్ల కూడా BRS పార్టీ అనేది ఓడిపోయింది. మూడోది వచ్చేసి సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ అనేది కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కువ చేసింది. BRS పార్టీ కూడా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ బాగానే క్రియేట్ చేసింది, కానీ ఇందులో కూడా BRS పార్టీ అనేది ఓడిపోయింది. అదే కాకుండా ఫోర్త్ వన్ వచ్చేసి స్కీమ్స్ ఏవైతే ఉంటాయో ఈ స్కీమ్స్ అనేవి కాంగ్రెస్ పార్టీ చాలా ఎక్కువ ఇచ్చేసింది. ఉచిత బస్సు కానీ బడ్జెట్ గురించి ఆలోచించకుండా స్కీమ్స్ అనేది ఎక్కువ ఇచ్చేసింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి ఏంటంటే టీఆర్ఎస్ పార్టీ నుంచి BRS పార్టీకి మారారు కదా, ఇది కూడా ప్రజల మీద కొంచెం ఎఫెక్ట్ చూపించింది. అందుకే BRS పార్టీ అనేది ఓడిపోయింది.